హాయ్ అండి, నమస్తే. ఈరోజు స్పెషల్ రెసిపీ చికెన్ లాలిపాప్. ఈ చికెన్ లాలీపాప్ని ఎగ్జాక్ట్లీ రెస్టారెంట్ స్టైల్లో లాగా ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. మీరు కూడా ఈ చికెన్ లాలిపాప్ ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇప్పుడు దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. దీనికోసం ముందుగా ఇక్కడ నేను చికెన్ లాలీపాప్స్ చేయడానికి చికెన్ వింగ్స్ని ఎనిమిది వరకు తీసుకున్నానండి. వీటిని ముందుగానే చికెన్ లాలీపాప్ షేప్లో కట్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ నేను వీడియో ఎక్కువగా లెంత్ అవుతుందని దీన్ని స్కిప్ చేశానండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, అలాగే రుచికి సరిపడా కారం వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం మిరియాల పొడి వేసుకొని దీంట్లో వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. One tablespoon soya sauce వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత చికెన్ వింగ్స్కి మనం వేసుకున్న ఉప్పు కారం బాగా పట్టేటట్టుగా కలుపుకోవాలి. ఇలా ముందుగా కలుపుకున్న తర్వాత దీంట్లో టూ టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్, అలాగే త్రీ టేబుల్ స్పూన్ వరకు మైదాని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొంచెం కలర్ని వేసుకోవాలి. కలర్ వేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ చల్లుకుంటూ పిండిని ముక్కకు పట్టేటట్టుగా కలుపుకోవాలి. ఒకవేళ మీకు వాటర్ అనేది సరిపోకుంటే కొంచెం ఎక్కువగా వేసుకుంటూ కలుపుకోండి. మసాలా మొత్తం ముక్కలకి బాగా పట్టేట్టుగా ఇలా కలుపుకొని తీసుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని ఒక అరగంట పాటు బాగా నాననివ్వాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని, ఆయిల్ వేడైన తర్వాత చికెన్ లాలీపాప్స్ని ఒక్కొక్కటిగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మనం చికెన్ లాలీపాప్స్ని ఆయిల్లో వేసేటప్పుడు కరెక్ట్గా షేప్ అనేది ఉండేటట్టు చూసుకోవాలండి, లేకపోతే షేప్ అటు ఇటు అవుతుంటుంది. మనం ఈ చికెన్ లాలీపాప్స్ని ఆయిల్లో వేసేటప్పుడు కింద రౌండ్ షేప్లో ఉంచి వేస్తేనే చికెన్ లాలీపాప్స్ చూడడానికి చాలా బాగుంటాయి. వీటిని ఆయిల్లో వేసిన తర్వాత మంటని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఒక రెండు నిమిషాల వరకు అలాగే వదిలేసి తర్వాత వీటిని ఫ్లిప్ చేసుకోవాలండి. చికెన్ లాలీపాప్స్ని మీడియం ఫ్లేమ్లోనే మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. చూడండి, క్రిస్పీగా మంచి కలర్లోకి చేంజ్ అయిన తర్వాత వీటిని ఆయిల్లో నుండి బయటకు తీసి ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. మీరు ఇక్కడ ఇలాగే డ్రై చికెన్ లాలీపాప్స్ని తినాలనుకుంటే డైరెక్ట్గా ఇవి తినేయచ్చు. మిగతా వాటిని కూడా ఇదే విధంగా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇంట్లో వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు దీన్ని కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇది వేగిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇప్పుడు ఇందులో టూ టేబుల్ స్పూన్ వరకు టమాటా కెచప్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ వరకు షేజ్వాన్ సాస్ వేసుకోవాలి. అలాగే one tablespoon soya sauce వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ వరకు వెనిగర్, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పెప్పర్ పౌడర్ వేసుకోవాలి. దీంట్లోనే two to three tablespoon వరకు వాటర్ని వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసుకున్న చికెన్ లాలీపాప్స్ని వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత మనం వేసిన సాసెస్ అన్నీ ఈ చికెన్ లాలీపాప్స్కి బాగా కోటేటట్టుగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మనం యాడ్ చేసిన సాసెస్ అన్నీ ఈ చికెన్ లాలీపాప్స్కి బాగా పట్టేట్టుగా కలుపుకున్న తర్వాత వీటిని ఒక నిమిషం పాటు అలాగే వదిలేయాలి. ఇప్పుడు దీంట్లో చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఒకసారి బాగా టాస్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని స్టవ్ ఆఫ్ చేసి దించేయాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే chickenwings రెడీ అయిపోయాయి. అయితే ఇలా ప్రిపేర్ చేసిన చికెన్ లాలీపాప్స్ని రెస్టారెంట్ స్టైల్లో కనబడడానికి చివర్లో కొంచెం అల్యూమినియం కవర్ని ఇలా పెడుతున్నాను. మీ దగ్గర ఉంటే ఇలా పెట్టండి, లేకపోతే డైరెక్ట్గా సర్వ్ చేసుకోండి. నేను చూపించిన విధంగా మీరు కూడా ఈ చికెన్ లాలీపాప్స్ని ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.